ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు మంత్రి పొన్నం ప్రభాకర్. భారీ వర్షాలతో పంటలకి అపార నష్టం జరిగిందన్నారు. కేంద్ర ప్రభుత్వం సాయం అందించాలని చెప్పారు. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ సంపత్ అందిస్తారు.
సిద్దిపేట జిల్లాలో నిన్న భారీ వర్షం కురిసింది. దీంతో వరిధాన్యంతో పాటు ఇతర పంటలను కూడా తడిసిపోయాయి. ఇప్పుడు పంటలను పరిశీలించడానికి మంత్రి పొన్నం ప్రభాకర్ వచ్చారు. ఎక్కడైతే వాగులు వంకలు పొంగిపోయిన కాడ పంటలు నష్టపోయిన ఆయన పరిశీలించి ఒకసారి ఆయనతోనే మాట్లాడడం పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే, ప్రభాకర్, ఇంతకుముందు మీరు వరిని చూశారు, చాలా చోట్ల వాగులు వంకలు పొంగిపోతున్నాయి, ఎంత డ్యామేజ్ అయి ఉండొచ్చు అనుకుంటున్నారు?
నేను ఇప్పటి వరకు రాజకీయ జీవితంలో ఇటువంటి నష్టాన్ని చూడలేదు. ఇప్పుడు కూడా నిన్న వెలిసిన వర్షానికి కూడా ఇంత పెద్ద ఎత్తున మోయెత్తు మీద వాగు మీద ఇంత వస్తూ ఉన్నది. అంటే వర్షం యొక్క ప్రభావము హుస్నాబాద్కు సంబంధించినటువంటి సిద్దిపేట జిల్లా, హన్మకొండ జిల్లా, కరీంనగర్ జిల్లా అన్ని ప్రాంతాలు ఇక్కడ అక్కడ నేను వదిలిపెట్టకుండా state highest rain Bheemadevarapalli forty two percent. ఇక్కడ హుస్నాబాద్ మార్కెట్లో నాలుగు నాలుగు ఐదు ఐదు ఫీట్ల వాటర్ వస్తే గోడ కూలగొట్టి వాటర్ బయటకు పంపాల్సి వచ్చింది. దాదాపు రెండు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం తడిసిపోవడంతో పాటుగా దాదాపు ఒక రెండు వందల మెట్రిక్ టన్నుల ధాన్యం కొట్టుకుపోయింది రైతులది. ఇక్కడ కూడా రోడ్ల మీద కల్వర్ట్స్ మీద వస్తుంది, కల్వర్ట్సే కొట్టుకుపోయింది, ధాన్యం ఎక్కడ ఉంటుంది? సో ఇవన్నీ కూడా ఇప్పుడే వీడియో కాన్ఫరెన్స్ గౌరవ ముఖ్యమంత్రి గారు మొత్తం జిల్లా కలెక్టర్లతోటి గౌరవ మంత్రులు అందరితో తీసుకున్నారు. అందులో హుస్నాబాద్ ప్రాంత అంశాన్ని, ఇక్కడ జరిగిన నష్టాన్ని కూడా వారికి రాష్ట్ర ప్రభుత్వానికి మంత్రి వివరించినాం.
అంటే ప్రభాకర్, మేము మేము కూడా చిగురు మామిడి, హుస్నాబాద్ చాలా ప్రాంతాలు చూసాం, చాలా సీరియస్గా ఉంది, రైతులు ఆవేదనగా ఉన్నారు.
ఇది ప్రకృతి.
ప్రభుత్వానికి ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
తప్పకుండా మేము ముందుగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరిన అధికారులను ఆదేశించినారు. అన్నిటికీ సంబంధించి లెక్కలు ఎక్కడెక్కడ ఏమేమి నష్టం జరిగింది. ఇప్పుడు వరి ఉన్నది, మీరు ప్రత్యక్షంగా చూసినారు, మొత్తం నీళ్ళలో మునిగి ఉంది. ధాన్యం కోసి మార్కెట్ యార్డుకు తీసుకొచ్చి కొట్టుకపోయింది, తడిసిపోయింది ఒక రకం. మార్కెట్ యార్డుకు రాకుండా వాళ్ళు రోడ్ల మీద వేసుకునేటువంటి అలవాటు మన దగ్గర ఉంది. ఆరబోసుకోవడం, ఎండబెట్టుకోవడం రోడ్ల మీద, ఆ ధాన్యం కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి రెండో ఇన్సిడెంట్. మూడు, పంట కోయక ముందే పొలాలు మునిగిపోయి పనికి రాకుండా అయిపోయినటువంటి పరిస్థితి. ఈ మూడు రకాలను అంచనాలు వేసి అన్ని రిపోర్ట్ తయారు చేసి పెట్టుకోమన్నాం. ప్రభుత్వము క్యాబినెట్ కూర్చొని వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలని నిర్ణయం చేస్తుంది. ఈ సందర్భంగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని, చీఫ్ సెక్రటరీ గారిని కూడా కోరిన ఇవన్నీ కూడా ప్రతిపాదనలు కేంద్రం కూడా పంపాలి. ఇక్కడ మంత్రులు, ఇది రాజకీయ సమయానికి వేదిక కాదు. ఇక్కడ జరిగిన నష్టం ఈ పదహారు జిల్లాలకు సంబంధించినటువంటి వాతావరణ శాఖ ఇచ్చిన నోటీసు, దాని ఆధారంగా జరిగిన నష్టానికి సంబంధించి కేంద్రం స్పందించాలి. కేంద్రం ఊరికే కంటితుడుపు చర్య కాకుండా దయచేసి తరుగుతున్న ప్రత్యక్షంగా జరిగిన నష్టాన్ని నేను గౌరవ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఈ నియోజకవర్గ ఎంపీ వారిని కూడా రమ్మని కోరుతా ఉన్నా, ముఖ్యమంత్రి గారు కూడా రమ్మని చెప్పి కోరిన వారు ఏరియల్ సర్వేతో పాటుగా ప్రత్యక్షంగా హుస్నాబాద్ రావడానికి అవకాశాలని వాతావరణ పరిస్థితి దృష్ట్యా నా విజ్ఞప్తి, నేను రైతులను ఆదుకోవడానికి రైతు బిడ్డగా జరిగిన పరిణామం ఇప్పటివరకు చూడలే. ఇంత పెద్ద ఎత్తున నష్టం జరిగింది.
ఇంకొకటి, నేను సంజయ్ ఒక కామెంట్ చేశారు, తుఫాన్ వస్తుంది పదిహేను రోజుల ముందున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోలేదు, మీరంతా జూబ్లీస్కే పరిమితం అని చెప్పేసి కామెంట్ చేశారు.
ఇది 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 రాజకీయాలకు సందర్భం కాదని చెప్పిన మిగతా వాళ్ళు జూబ్లీహిల్స్ పరిమితం అయితే వరద వస్తుందని తెలిసి పదిహేను రోజుల నుంచి వారి మాటలనే నిన్న దిశ మీటింగ్ పెట్టాల్సిన అవసరం అధికారులందరినీ పిలిచి సహకార చర్యల్లో ఉండాల్సిన అధికారులను ఎందుకు పిలిచినారు జిల్లా మీటింగ్కు? జవాబు చెప్పండి ముందు మీరు. ఇది రాజకీయాలకు సంబంధం లేదు, నేనేం విమర్శ చేస్తలేను. మీరు అట్లా మాట్లాడితే ఇంత వానలు పడుతున్నాయని తెలిసిన మీరే చెప్పినటువంటి మాట నోటీస్ ప్రకారంగా how you conducted yesterday Disha meeting? ఇది పద్ధత? అధికారులందరినీ పిలిచి జిల్లా ఆఫీసులో కూర్చోబెట్టి గంటల తరబడి అధికారులు ఇక్కడ మొత్తంగా అలర్ట్ చేసి ప్రజలకు సహకారంగా ఉండాల్సిన వాళ్ళను జిల్లా కలెక్టరేట్ పిలిచి నువ్వు మొత్తం దిశ మీటింగ్ చేస్తారా? ఎట్లా సార్?
సో మొత్తానికి మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేస్తున్నారు, కేంద్రం వెంటనే స్పందించి సహాయాన్ని కూడా అందించాలి. ఎన్నడూ చూడలే ఇలాంటి వర్షాలని చెప్పి ఖచ్చితంగా కేంద్రం ఆర్థిక సాయం అందించాలని ఆయన కోరుతున్నారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV nine, సిద్దిపేట జిల్లా.